సిద్దిపేట జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడిగా ములుగు మండలం క్షీరసాగరం సర్పంచ్ కొన్యాల బాల్రెడ్డి, గజ్వేల్ నియోజకవర్గం సర్పంచ్ ఫోరం అధ్యక్షులుగా దిలాల్పూర్ సర్పంచ్ వెంకట్రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గజ్వేల్లో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో వారిని ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సౌదాని భూమన్న యాదవ్ మాట్లాడుతూ, సర్పంచ్ల సమస్యల పరిష్కారానికి నిధులు, విధులు సంరక్షణ కోసం రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సంఘం సర్పంచ్ల సంక్షేమానికి పనిచేస్తుందని పేర్కొన్నారు. 1995 నుండి ఉమ్మడి రాష్ట్రం నుండి నేటి వరకు సంఘం అనేక సమస్యల పట్ల స్పందించిందన్నారు. అనంతరం జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు బాల్రెడ్డి, నియోజకవర్గం అధ్యక్షుడు వెంకట్రెడ్డి మాట్లాడుతూ, సర్పంచ్ల సంక్షేమానికి రాష్ట్ర సంఘం ఆదేశాల మేరకు క్రమశిక్షణతో పనిచేస్తూ సర్పంచ్ల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee vice chairman Sardar Khan, Gajwel మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షులు అశోక్ రెడ్డి, కౌన్సిలర్స్ నరసింహారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, గూగులోత్ రమేష్, నాయని సత్యలక్ష్మి యాదగిరి, నక్క సంతోషి రాములు గౌడ్, గుంటుకు లక్ష్మీ శ్రీనివాస్, నాయకులు సుఖేందర్ రెడ్డి, నాగరాజు, నేత డప్పు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో నూతనంగా ఎన్నికైనటువంటి అన్ని రాజకీయ పార్టీల సర్పంచులకు, అన్ని రాజకీయ పార్టీల మండల ఫోరం అధ్యక్షులకు హృదయపూర్వక నమస్కారం. నన్ను ఈరోజు మన రాష్ట్ర అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు భూమన్న గారు నన్ను ఈరోజు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు ఎన్నుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటి నుంచి బాధ్యతలు అన్నగారు చెప్పినట్టు నిర్వర్తిస్తూ ప్రతి సమస్యపై, ప్రతి సర్పంచుల సమస్యపై పోరాటం చేస్తూ సీఎం గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా నర్సన్న ఆధ్వర్యంలో తీసుకుపోయి తప్పకుండా ఆ సమస్యలపై పోరాటం చేస్తూ ఉద్యమ రూపంలోనే మంచిగా పనిచేస్తూ తప్పకుండా సమస్యలపై స్పందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తాము.
ఈరోజు సిద్దిపేట జిల్లాలో సర్పంచుల ఎన్నిక అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే గజ్వేల్ నియోజకవర్గంలో సర్పంచ్లకి ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు దానికి వచ్చినటువంటి మన వ్యవస్థ అధ్యక్షుడు భూమయ్య యాదవ్ గారు ఈరోజు కొన్యాల బాలరెడ్డిని సిద్దిపేట జిల్లాగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, సర్పంచ్ ఎన్నుకోవడం జరిగింది. అలాగే నన్ను గజ్వేల్ నియోజకవర్గంగా సర్పంచ్ ఫోరం అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుండి ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి అందరితో కలుపుకొని కుల మత విభేదాలు లేకుండా అందరితో పనిచేస్తానని చెప్పి నేను మాట ఇస్తున్నాను.
యాదవ్, తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిని. దాదాపు 1995 నుంచి 30 సంవత్సరాల నుంచి సర్పంచ్ సమస్యల పైన ఉద్యమాలు చేపడుతున్నాం. సర్పంచ్ సమస్యల పైన నిధులు, విధులు, అధికారాలు కల్పించాలని దాదాపు పోరాటం చేయడం జరుగుతుంది. 73, 74 రాజ్యాంగ సవరణలో 29 అంశాలను దాఖలుపరచాలనే భావంతో గత ప్రభుత్వాలతో కానీ పోరాటం చేస్తూ మేము సాధించుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో 12,733 మంది సర్పంచులు నూతనంగా ఎన్నికైన దాదాపు 2 నెలలు గడుస్తున్నది. ఈ సందర్భంగా సర్పంచులందరూ సైతం.